చెప్పేసి పెట్టి మీద వ్రాయబడినప్పటికీ కొంతమంది తెలివైన క్రైస్తవులు కానీ, తెలివైన జ్ఞానులు కానీ, మంచి విద్యావంతులు కానీ అడుగుతారు, బైబిల్లో ఎక్కడుందండి అని అడుగుతారు. బైబిల్లో ఎక్కడ వ్రాయబడింది? స్మోకింగ్ చేయకూడదని ఎక్కడ వ్రాయబడింది అని అడుగుతారు. అమెరికా వాళ్ళు వచ్చి కూడా నాతో వాదించిన సందర్భాలు ఉన్నాయి, స్మోకింగ్ విషయంలో, డ్రింకింగ్ విషయంలో, ఈటింగ్ విషయంలో కూడా. ప్రియదేవుని బిడ్డలారా, ఈటింగ్ విషయంలో మరింత భయంకరమైన ప్రవర్తన ఈనాడు మానవుడు కలిగి ఉన్నాడు. ఈనాడు కాదు, చాలా కాలం నుంచి కలిగి ఉన్నాడు. ఈటింగ్ విషయంలో ప్రతిదాన్ని తొట్లో పడేయడమే. కంట నోటి కోసం తింటారు మానవులు, ఆరోగ్యం కోసం కాదు. నోటికి రుచికరంగా ఉండాలి. చాలామంది రుచికరంగా లేకపోతే దాన్ని తినరు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలని మనం చేస్తున్నాను. దేవుడు నాలుకకు రుచి ఎందుకు ఇచ్చాడు? అలాగే వస్తువులకు రుచి ఎందుకు ఇచ్చాడు? పదార్థాలకు రుచి ఎందుకు ఇచ్చాడు? లోకో భిన్న రుచి అని చెప్పేసి అని అన్నారు. అనగా ఒక్కొక్కరు రుచి ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్క వస్తువు రుచి ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్క రుచి ఒక్కొక్కరికి ఇష్టమవుతుంది. కనుకనే దేవుడు అన్ని రకాల పదార్థాలు మానవుడి కొరకు సృష్టించాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనం ఆలోచన చేసాం, కొంతమందికి చేపలు అంటే ఇష్టం, కొంతమందికి మాంసం అంటే ఇష్టం, కొంతమందికి పప్పు అంటే ఇష్టం. పప్పులో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి, నాలుగు రకాలు ఉన్నాయి. నాకు పెసరపప్పు తోటకూర అంటే చాలా బాగా ఇష్టం. కొంతమందికి కందిపప్పు చారు అంటే బాగా ఇష్టం, కొంతమందికి మినపగారెలు అంటే ఇష్టం, కొంతమందికి బొబ్బరగారెలు అంటే ఇంకా ఇష్టం, కరకరలాడుతూ ఉంటాయి. ఇన్ని రకాల రుచులు దేవుడు ఎందుకు సృష్టించాడు? రుచి అనేది నాలుకకు ఎందుకు కలుగు చేశాడంటే రుచికైన వారి వస్తువులు తినాలనే, కానీ మసాలా దట్టించి పలావ్ తినాలని కాదు. అది కడుపుకు మంచిది కాదు. సత్వగుణం కలిగి ఉండాలంటే సాత్విక ఆహారము స్వీకరించాలి. ఈనాడు రజోగుణం కలిగి ఉంటున్నాడు మానవుడు, ఎమోషనల్ హ్యూమన్ బీయింగ్. వట్టినే కోపం, వట్టినే చిరాకు, వట్టినే ద్వేషం, వట్టినే మత్సరం, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మనము గలతీ పత్రికలో చదువుకున్న శారీరక క్రియలు ఆహార పదార్థాల వల్ల కూడా కలుగుతున్నాయన్న సంగతి మనం మరిచిపోతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, గమనించాలని మనం చేస్తూ ఉన్నాం. నోటికి రుచికరంగా ఏది బాగుంటుందో దేవునికి తెలుసు, ఆ రుచి అంటే కూడా ఆయనకు తెలుసు. కానీ ఆ రుచికి మించి అభిరుచిని బట్టి తింటున్నావు నువ్వు. రుచిని బట్టి తినడం లేదు, అభిరుచిని బట్టి తింటున్నాడు దేవుని బిడ్డలారా. గమనించాలని మనం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్దాం. అభిరుచిని బట్టి తినడం కాదు, రుచిని బట్టి తినాలి.
అది దేవుడు మనకు అనుమతించిందే. కానీ అక్కడితో మనం ఆగడం లేదు దేవుని బిడ్డలారా. ప్రత్తికి దారం ఎందుకు ఇచ్చాడు దేవుడు? పట్టుకు దారం ఎందుకు ఇచ్చాడు దేవుడు? పట్టు వస్త్రాలు ధరించాలని, ప్రత్తి వస్త్రాలు ధరించాలని. బట్ వాటన్నిటికంటే ఎక్కడున్నా మనం చాలామంది మీ సింథటిక్ దుస్తులు ధరిస్తున్నాం. సింథటిక్ మీలో ధరించిన చాలా వస్త్రాలు మీరు ధరించినవి సింథటిక్ దుస్తులవి. కృత్రిమంగా తయారు చేసిన ఆహారం, కృత్రిమంగా తయారు చేసిన దుస్తులు, కృత్రిమమైన మేకప్, కృత్రిమం మేకప్ వేసుకునేదంతా కూడా కృత్రిమమే. సహజంగా నల్లగా ఉన్న వాళ్ళ పెదవులు కూడా ఎర్రగానే ఉంటాయి. కానీ ఆ పెదవులకి ఎక్సర్సైజ్ చేయరు చాలామంది. పెదవులకు ఒక ఎక్సర్సైజ్ ఉంది, అది చేయరు. అది చేయకుండా ఏం చేస్తారు? కలర్ పూస్తారు. కృత్రిమం. ముఖానికి వేసే వేసే కోటింగ్ కృత్రిమం, దు ధరించే దుస్తులు కృత్రిమం, తినే ఆహారం కృత్రిమం. ఇవన్నీ ఆర్టిఫిషియల్ పదార్థాలు కనుక వాటిని అవలంబిస్తున్నాం కనుక జీవితం కూడా ఆర్టిఫిషియల్ అయిపోయింది. ఇప్పుడు ఆర్ట్ ఉంటే ఆర్ట్ ఉంటే తప్ప జీవితం లేదు, ఆర్ట్ ఉంటే తప్ప జీవితం లేదు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎందుకు ఆహార పదార్థాలకు రంగులు వేస్తున్నారు? మొన్న మేము వెళుతూ వెళుతూ పాస్టమ్ గారు నేను క్యారెట్ జ్యూస్ తాగాం. క్యారెట్ జ్యూస్ చాలా ఎర్రగా ఉంది చక్కగా. పాస్టమ్ గారికి వెంటనే అనుమానం వచ్చింది, రంగు కలిపారంటారా ఇందులో? నిజమే, పుచ్చకాయలు రంగుగా ఉండాలని అందులో ఇంజెక్షన్లు, ఎర్ర ఇంజెక్షన్లు, ఈ ఎర్రది ఏదో కెమికల్ ఎక్కించడం జరుగుతుంది. మీరు మిఠాయి ఉండలు కొనండి కొట్టు దగ్గర, మిఠాయి రంగు ఎప్పుడైనా విన్నారా? మిఠాయి రంగు, మిఠాయి రంగు వల్ల ఆహార పదార్థం ఆహార పదార్థం పాడవుతుంది. అది తిన్నా మన ఆరోగ్యం పాడవుతుంది. టేస్టీ పౌడర్ ఎప్పుడన్నా చూసారా? టేస్ట్ అనేది ఇప్పుడే రుచి అనుకున్నాం. సహజంగా అన్ని పదార్థాలకే రుచి ఉంది, కానీ ఆ రుచితో సరిపెట్టుకోకుండా ఇప్పుడు మానవుడు ఏం చేస్తున్నాడు? టేస్టీ పౌడర్ తయారు చేసి టేస్టీ పౌడర్ కలుపుతున్నాడు ఆహార పదార్థాల్లో. అది పనికిమాలిందైనా ఆ పౌడర్ కలిపినప్పుడు టేస్టీగానే ఉంటుంది. ఆ టేస్టీగా ఉంటుంది కదా అని తిన్నామనుకోండి, క్యాన్సర్ వస్తుంది. దేన్ని పాడు చేస్తున్నాం మనం? ఆరోగ్యం అంటే దేహాన్ని కూడా పాడు పాడు చేసుకుంటున్నాం. దేహానికి లక్షణమే ఆరోగ్యం. దేహాన్ని పాడు చేసుకుంటున్నాం. ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ పదార్థాల వైపు, జీవితం వైపు మనం ఆలోచించడం, ప్రయాణం చేయడం మొదలుపెట్టామో, ఇప్పుడు నవ్వులు కూడా ఆర్టిఫిషియల్ అయిపోయినాయి. అంత ప్లాస్టిక్ నవ్వులే ఎక్కడ చూసినా కూడా. ఒరిజినల్ నవ్వులు లేవు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం చెప్దామా? ఇంచుమించు యాభై అరవై వేల రూపాయలు పెట్టి టీవీ కొనుక్కుంటాం, కలర్ టీవీ.
డిజిటల్ టీవీ కొనుక్కుంటాం, ఆ టీవీ చూస్తూ ఉంటాం. అందులో వాళ్ళు నవ్వితే మనం నవ్వుతాం, అందులో వాళ్ళు ఏడిస్తే మనం ఏడుస్తాం. మనకంటూ సొంత నవ్వు కానీ సొంత ఏడుపు కానీ లేదు. ఈవేళ క్రైస్తత్వం కూడా టీవీయిజం అయిపోయిందండి. క్రైస్తత్వం కూడా టీవీయిజం అయిపోయి టీవీలో వింటే చాలు వాక్యం. మనం ప్రార్థనకి మందిరానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఇంటి దగ్గర వాక్యం వింటున్నాం కదా అనుకుంటున్నారు దేవుని బిడ్డలారా. గమనించాలని మనం చేస్తా ఉన్నా. Artificial life, artificial thinking, artificial living, artificial eating, artificial walking, artificial doing. దేవునికి స్తోత్రం చెప్దాం. ఇంతకుముందు పెళ్లి కార్డు వేస్తే కార్డు వేసి ఎంత మామూలు కార్డు అయినా అది వేసి ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చి అందరూ తప్పనిసరిగా రావాలి అని చెప్పేసి వీలైతే కాఫీ టీ తాగి లేదంటే భోజనం చేసి అప్పుడు అందరినీ పలకరించి వెళ్ళేవారు. ఇప్పుడు పెళ్లి కార్డు వాట్సాప్లో. ఇప్పుడు పెళ్లి కార్డు ఎక్కడ? వాట్సాప్లో. దేవుని బిడ్డలారా, వాట్సాప్లో పిలుపులు. మనకు కూడా గ్రీటింగ్స్ ఎలా పంపిస్తున్నాం? వాట్సాప్లో పంపిస్తున్నాం. నేను రాలేకపోతున్నాను, నీకు శుభములు కలుగుగాక. ఆర్టిఫిషియల్ లైఫ్ కదా. నలుగురు కలుసుకున్నప్పుడే కదా నాలుగు మాటలు పంచుకునేది, నాలుగు విషయాలు పంచుకునేది, నాలుగు సంతోషాలు కానీ దుఃఖాలు కానీ సమస్యలు కానీ పంచుకునేది నలుగురు కలుసుకునేటప్పుడే కదా. కానీ కలుసుకోవడానికి టైం లేదు, ఎందుకంటే ఆర్టిఫిషియల్, అంత ఆర్టిఫిషియల్ గ్రీటింగ్స్, చక్కని అందమైన పువ్వులుతో తయారు చేయబడిన గ్రీటింగ్ వాట్సాప్లో పంపిస్తున్నాం, నీకు శుభాలు తెలియపరుస్తున్నాను అని. What is this life? ఎందుకైనా మనం పుట్టింది, ఎందుకైనా జీవిస్తుంది? అసలు ఇదేనా జీవితం? దేవుడు మనకి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు నా మహానుభావుడు అన్నాడు మోషే గారు తొంభయో కీర్తనలో. కానీ ఈవేళ నూట యాభై సంవత్సరాలు కూడా జీవిస్తున్నారు మను మనుషులు, మానవులు. మొన్నే రీసెంట్గా చూశాను ప్రియ దేవుని బిడ్డలారా, వంద సంవత్సరాలు పైబడి మానవుడు జీవిస్తూ ఉంటే ఎంత జీవితము ఆర్టిఫిషియల్గా జీవించాలన్నా, ఈ దేహాన్ని పాడు చేసుకోవాలన్నా, ఈ నోటికి రుచికరమైందన్నే తింటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవాలన్నా, ఎవరైనాను దేవుని యొక్క మందిరాన్ని పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. మనం పాడవుతున్నామా బాగుపడుతున్నామా ఆలోచించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా.